ఆ ప్రాంతానికి సాగునీటి వసతే లేదు. భూగర్భ జలాలు కూడా అంతంత మాత్రమే. కానీ అక్కడ ఓ ప్రాజెక్టు ఉంది. అందులోకి వచ్చే నీటిని నిలుపుకోలేకపోవటం మన దురదృష్టమైతే, మనం వదిలేసిన ఈ నీటితో పొరుగునున్న కర్ణాటక ఏకంగా ఒక ప్రాజెక్ట్నే నిర్మించింది. ఈ దుస్థితి ఎక్కడుంది? ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? అర్ధ శతాబ్దం చరిత్ర గల ఆ ప్రాజెక్టు ఎందుకు ఇలా మారింది?
జహీరాబాద్ ప్రాంతానికి వరప్రదాయనిగా ఉన్నటువంటి నారింజ ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితి ఏంటి? పూడికతీత పనులన్నీ పూర్తయ్యాయా? ఇందులోకి వచ్చి చేరుతున్నటువంటి వరద నీరు రైతులకు అందుతుందా, లేదంటే వృధాగా పక్క రాష్ట్రానికి తరలి వెళ్తుందా? ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎండాకాలం వచ్చిందంటే ఈ ప్రాంతంలో పంటలకు సాగునీరుండదు. వర్షం పడితేనే ఇక్కడ పంటలు పండుతాయి. భూగర్భ జలాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. బంగారం పండే భూములున్నా సాగునీరు లేక పడావు పడుతున్న దైన్యం. ఇది పూర్తిగా వెనకబడిన ప్రాంతం. తెలంగాణ కర్ణాటక సరిహద్దుల్లోని జహీరాబాద్ ప్రాంతం. ఇలాంటి దారుణమైన స్థితిలో ఉన్న ఈ ప్రాంత రైతులకు ఎడారిలో ఒయాసిస్ లాంటిది నారింజా ప్రాజెక్ట్. ప్రతి ఏటా 2 నుంచి 4 టీఎంసీల నీరు ఈ వాగుగుండా ప్రవహిస్తుంది. కానీ ఇందులో ఒక్క చుక్క కూడా ఈ ప్రాంతానికి ఉపయోగపడదు. ఏళ్ల తరబడి వాగులో పేరుకుపోయిన పూడిక తీయకపోవడం, వాగును బాగుపర్చండి అని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రభుత్వం పెడచెవిన పెట్టడం వల్ల నారింజ ప్రాజెక్టులో ఉండాల్సిన ఆ 4 టీఎంసీల నీరు వృధా అవుతోంది. జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలోని నారింజ వాగు కోహిర్లో పుడుతుంది. కోహిర్, ఝరాసంఘం, జహీరాబాద్ మండలాల మీదుగా ప్రవహించి కర్ణాటకలోకి ప్రవహిస్తుంది. అక్కడి నుంచి మంజీరా నదిలో కలుస్తుంది. దీనిపై జహీరాబాద్ మండలం కొత్తూరు బి వద్ద నారింజ డ్యాంను నిర్మించారు. 2 నుంచి 3 టీఎంసీల సామర్థ్యంతో దీన్ని నిర్మించారు. సుమారు 6,000 ఎకరాలకు సాగునీరందించాలన్నది ఈ ప్రాజెక్టు లక్ష్యం. 1970 డిసెంబర్ 20న దీని నిర్మాణం పూర్తయింది. ఆ తర్వాత ఎందుకనో దీన్ని పట్టించుకోవడం మానేశారు. ఫలితంగా ఇప్పుడు ప్రాజెక్ట్ అర టీఎంసీ సామర్థ్యానికి పడిపోయింది. పూడిక భారీగా చేరడంతో నీటి నిల్వ సామర్థ్యం బాగా తగ్గిపోయింది. ఉన్న కొద్దిపాటి నీరైనా నిలుస్తుందా అంటే అదీ లేదు. డ్యాం గేట్లు మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడంతో వచ్చిన నీరంతా దిగువన ఉన్న కర్ణాటకకు వెళ్లిపోతోంది.
నీళ్ళన్నీ వేస్ట్ కర్ణాటక వెళ్ళిపోతుంది సార్ మొత్తం. ఇవి మాకేం లాభం లేదు. మాకు లాభం కావాలంటే ఇది ఒక కూడుగా చేస్తేనే మాకు రిపేరింగ్ చేయాలి, మొత్తం పెద్ద కట్టాలి. వేల మంది వస్తారు ఇక్కడ పర్యాటకులు, చూస్తారు, మంచిగా ఫోటోలు అవి చూసుకొని పోతారు. లైక్ మంచిగా ఉంది ఇక్కడ ప్రదేశం.
మన రాష్ట్రం నారింజ ప్రాజెక్టును నిర్లక్ష్యం చేస్తున్నా కర్ణాటక మాత్రం ఈ నీటిని ఒడిసి పట్టుకుంది. ఇక్కడి నీటితో ఏకంగా కారింజా పేరుతో 9 టీఎంసీల సామర్థ్యమున్న ప్రాజెక్టును నిర్మించింది. దీని ద్వారా ఆ ప్రాంతంలో భారీగా సాగు, తాగునీరు అందుతుంది. దీంతో నారింజ నుంచి మంజీరాకు నీరు చేరడం లేదు. దీన్ని గమనించిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం నారింజ ప్రాజెక్టును రిపేర్ చేయడానికి కొంత మొత్తాన్ని విడుదల చేసింది. కానీ ఇక్కడున్న అధికారులు ఎవరూ సరిగ్గా పనిచేయలేదు.
ఇక్కడ మన స్టోరేజ్ చేసినట్టయితే మనకి ఎన్నో ఊళ్ళకు ఉపయోగపడుతుంది. తాగడానికి కూడా నీళ్లు ఉపయోగించుకోవాల్సింది. మన జహీరాబాద్ మండలం మొత్తం సరిపోయేటట్టు నీళ్లు ఉన్నాయి. ఇది మంచి పెద్ద ప్రాజెక్టు మన మెదక్ డిస్టిక్లో సెకండ్ ప్రాజెక్ట్ పెద్దదంటే ఇదే వాటర్ ప్రాజెక్ట్ అంటే, ఎందుకంటే దీన్ని పట్టించుకొని దీన్ని మరమ్మతులు చేయాలని మేము రైతులం కోరుతున్నాం.
నారింజ ప్రాజెక్టు కింద 6000 ఎకరాలు సాగు కావలసి ఉంది. 50 ఏండ్లు గడుస్తున్నా కాలువల నిర్మాణం మాత్రం పూర్తి కాలేదు. నిజంగా చెప్పాలంటే నిర్మాణం స్టార్టే చేయలేదు. ఫలితంగా ఒక్క ఎకరా కూడా సాగులోకి రాలేదు. నీరు నిల్వ ఉంటే భూగర్భ జలాలు పెరిగేవి. గేట్లు సరిగ్గా లేకపోవడంతో నీరంతా వృధాగా వెళ్లిపోతోంది. ఈ మధ్య భారీగా కురిసిన వర్షాలకు ప్రాజెక్టులోకి నీరు భారీగా వచ్చి చేరింది. కానీ గేట్లు రిపేర్ చేయకపోవడం వల్ల నీరు నిలవడం లేదు. దీనికి తోడు బ్రిడ్జ్ కూడా బలహీనంగా మారి ఎప్పుడు ప్రమాదం ముంచుకొస్తుందోనని అంతా భయపడుతున్నారు.
ఇక్కడ ఈ బ్రిడ్జి పైన వెళ్తున్నాగా బ్రిడ్జి షేక్ అవుతుంది. అంటే ఎప్పుడు కట్టిన బ్రిడ్జో తెలియదు. 1970 కట్టిన కాబట్టి చాలా సంవత్సరాలు అయింది. తొందరగా గవర్నమెంట్ దీనికి ఏంటంటే అదుపులోకి తీసుకొని ఈ విధంగా ఏ టైం అయినా ప్రమాదం జరగచ్చు. ఇలాంటివి జరగకుండా ప్రభుత్వం కొద్దిగా దృష్టిలో ఉంచుకొని దీన్ని మార్చగలరని మా ఇప్పుడు వెహికల్స్ వాళ్ళు కానీ ప్రతి వాళ్ళు కూడా కోరడమైనది.
జహీరాబాద్ నుంచి కర్ణాటక రాష్ట్రానికి వెళ్లే రోడ్డును ఆనుకుని ఉన్న ఈ ప్రాజెక్ట్ ప్రస్తుతం ఏ పరిస్థితుల్లో ఉందో మా ప్రతినిధి ఏం రిపోర్ట్ చేస్తున్నారో చూద్దాం.
70 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి నారింజ ప్రాజెక్టు పూర్తిగా శిథిలావస్థకు చేరుతుంది. పట్టించుకునే నాదులు లేకపోవడంతో ఈ ప్రాంత రైతులంతా కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. జహీరాబాద్ ప్రాంతానికి వరప్రదాయని అని చెప్పాలి నారింజ ప్రాజెక్టు. అట్లా నారింజ ప్రాజెక్టు ప్రస్తుతం శిథిలావస్థకు చేరుతుంది. దాదాపు ఈ ప్రాజెక్టు కిందనే 6000 ఎకరాలకు ఆయకట్టకు నీరు సాగునీరు అందించాల్సిన ప్రాజెక్టు ప్రస్తుతం మనం పరిస్థితి ఏ విధంగా ఉందో చూస్తున్నాం. పూడికతీత తీయకుండా దాదాపు కొన్ని సంవత్సరాలు అవుతుంది. 12-15 సంవత్సరాలుగా పూడికతీత అనేది లేదు. మరోవైపు దీనికి సంబంధించి 8 గేట్లు ఉన్నాయి. 8 గేట్లు కూడా పూర్తిగా పాడైపోయిన పరిస్థితి. నీరంతా కూడా ఈ గేట్ల నుంచి వృధాగా బయటికి పోతున్న పరిస్థితి. ప్రాజెక్టు పై ఏదైతే బ్రిడ్జిని ఏర్పాటు చేశారో ఆ బ్రిడ్జ్ కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరిందనే చెప్పాలి. మరోవైపు ఈ ప్రాజెక్టులోకి నారింజ ప్రాజెక్టు ఉంటుందో నారింజ ప్రాజెక్టులో కూడా జహీరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తంగా మురికి నీరంతా కూడా ప్రస్తుతం ఈ ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుంది. మనం విజువల్స్లో చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా ప్రాజెక్టులో చెత్తనే కనిపిస్తుంది. ఇదంతా కూడా గతంలో స్వచ్ఛమైనటువంటి నీటితో ఉండేది. వీటిని రైతులు సాగుకు వాడేవారు. కానీ ప్రస్తుతానికైతే ఈ ప్రాజెక్ట్ని ఎవరు పట్టించుకోకపోవడంతో మన జహీరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి మురుగునీరంతా కూడా ప్రస్తుతం ఈ ప్రాజెక్టులోకి చేరుతుంది. అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు స్పందించడం చెప్పాలి. ఏళ్ళుగా ఇదే సమస్యను ఎదుర్కొంటున్నా కూడా రైతులు ఎదుర్కొంటున్నా కూడా ప్రభుత్వాలు మాత్రం పట్టించుకోవడం లేదని చెప్పాలి. ఖచ్చితంగా ఈ రైతులు డిమాండ్ చేస్తున్నారు, నారింజ ప్రాజెక్టును బాగు చేయాలి, సాగుకు నీరును అందించాలంటూ కూడా ఈ ప్రాంత రైతులు కోరుతున్నారు.
నారింజ ప్రాజెక్టులో పూడిక తీసి కట్ట ఎత్తును పెంచాల్సి ఉంది. 3 ఏళ్ల క్రితం కొంతమేర పూడికతీత పనులు చేపట్టినా ప్రస్తుతం ప్రాజెక్టు ఎత్తు మీటర్ కంటే ఎక్కువ ఉండదు. దీనికి తోడు జహీరాబాద్ పరిసర గ్రామాల నుంచి వచ్చే మురుగునీరు మొత్తం ఈ ప్రాజెక్టులో చేరుతుంది. ఇంకొన్ని రోజులు ఇలాగే కొనసాగితే ప్రాజెక్టు మొత్తం మురుగునీటితో నిండిపోతుంది. అప్పుడు ఈ ప్రాజెక్టు పూర్తిగా నిరుపయోగమవుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని స్థానికులు కోరుతున్నారు.
చూసారుగా, ఇది ప్రస్తుతం నారింజ ప్రాజెక్టు పరిస్థితి. రైతులకు అందాల్సినటువంటి నీరు ఇక్కడ నుంచి పక్క రాష్ట్రంలోని కారింజ ప్రాజెక్టుకు వెళ్తున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్టును రిపేర్ చేయాలి, మాకు సాగునీరు అందించాలంటూ రైతులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మురారితో శివతేజ, TV9, Narinja project నుంచి.